అంతర్గాం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర టెండర్లు ఈ నెల ఇరవైన నిర్వహించనున్నట్లు జాతర కమిటీ చైర్మన్ పెండ్రు హనుమాన్ రెడ్డి తెలిపారు. అంతర్గాం ప్రెస్ భవన్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో జాతర కమిటీ చైర్మన్ పెండ్రు హనుమాన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవైన టెండర్లలో పాల్గొనేవారు వంద రూపాయలు చెల్లించి లెటర్ తీసుకోవాలన్నారు. కొబ్బరికాయలు, బెల్లం, తలనీలాలు, తై బజర్ మొదలగు వాటికి యాభై వేలు రూపాయలు డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుందని, పాలాలు, బుట్టలు, చల్లని పానీయాలు, సైకిల్ స్టాండ్, లడ్డూ ప్రసాదం, సాల్ట్ కొరకు ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఆసక్తి ఉన్న సభ్యులు సకాలంలో టెండర్లకు హాజరు కావాలని కోరారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సభ్యులకు మరియు పాత్రికేయులకు అందరికీ నమస్కారం. మనం ఈ మూలంగా సమస్త ప్రజలకు తెలియజేయమనగా శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గోయిలవాడ గ్రామం, అంతర్గాం మండలం, పెద్దపల్లి జిల్లా యొక్క పంతొమ్మిది ఇరవై నాలుగు తేదీ ఇరవై ఒకటి ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు జాతర సందర్భంగా వివిధ రకముల టెండర్లు నిమిత్తం సీల్డ్ టెండరుకు బహిరంగ వేలం తేదీ ఇరవై ఒకటి ఇరవై నాలుగు శనివారం రోజు ఉదయం పదకొండు గంటలకు వరకు నిర్వహించుటకు నిర్ణయమైనది. ఇట్టి వేలము పాట పాల్గొన్న వారు రూపాయలు వంద రూపాయలు చెల్లించి షెడ్యూల్ లెటర్ టెండరు లెటర్ తీసుకోవాలి. చేసి ఈ క్రింది తెలిపిన విధంగా డిపాజిట్ చెల్లించి పాటలు పాల్గొనగలరు. సీల్డ్ టెండరు ఫారములు ఖరీదు చేసిన వారు మాత్రమే టెండర్లో పాల్గొనవలెను. వేలవ పాట షరతులు ఇతర విషయములకు ఆలయ కార్యాలయమునందు సంప్రదించగలరు. ఈ క్రింద తెలిపిన ప్రకారం పాట వివరములు కలవు. కొబ్బరికాయలు, బెల్లం, తలనీలాలు, తల్లి ఆదరణ, జై తైబజార్ యాభై వేలు డిపాజిట్ పెట్టాలి. ఇక చిన్నవి పేలాలు, పుట్నాలు, సైకిల్ స్టాండు, లడ్డు ప్రసాదం, చల్లని పానీయాలు ఇరవై వేలు డిపాజిట్ పెట్టాలి. ఇటు జాతరకు వేలం ఇరవై తారీఖు నాడు పెట్టినాం, పదకొండు గంటలకు పెట్టినాం. అందరూ వచ్చి సహకరించగలరని మా పా దేవస్థానం తరఫున కోరుతున్నాను.